నమస్కారం, welcome to JP news. మత్స్యకారుల ఆవేదన. నెల్లూరు జిల్లా కలువాయి మండలం దాచూరు గ్రామంలో మత్స్యకారుల మధ్య ఉద్రిక్తత చోటు చేసుకుంది. సభ్యత్వం కలిగిన మత్స్యకారులు పాత దాచూరులో అలివి వలలు వేసి చేపలు పడుతున్నారని సమాచారం రావడంతో మత్స్యకారులు దాడి చేశారు. ఈ దాడిలో దాదాపు 2 టన్నుల చేపలు ఎండబెట్టినట్లు గుర్తించారు. దీంతో గిరిజన మత్స్యకారులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ సభ్యత్వం లేని వారు అక్రమంగా చేపలు పట్టడం వల్ల తమ జీవనాధారం దెబ్బతింటోందని ఆవేదన తెలిపారు. వెంటనే అలాంటి వ్యక్తులను బయటకు పంపాలని డిమాండ్ చేశారు. ఈ వ్యవహారంతో ఒకేసారి పెద్ద సంఖ్యలో మత్స్యకారులు పాత దాచూరుకు చేరుకోవడంతో అక్కడ ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది.
పులేపల్లి గ్రామం, యాక్సి రమేష్, ఈ సొసైటీ డ్యామ్ డైరెక్టర్గా. చుట్టుపక్కల గ్రామాలలో కూడా బ్రస్త వాళ్ళు ఈ వంతెన వచ్చి మత్స్యకారులుగా ఉండే సభ్యులు వేట చేసే వాళ్ళని అన్యాయంగా సన్న జాపిల్లతోటి నాపుడు వలలు వేసి నాపేసి అలివేల వలలు వేసేసి బుట్టలు పెట్టి చేప పిల్లల్ని సన్న చేపతోటి నిషేధం చేస్తున్నారు. అవి ఇక్కడ 378 మంది సభ్యులుగా ఉన్న వాళ్ళకి ఏ హక్కుగా చట్టంగా పనికిరాని చేపని వీళ్ళు చంపేసి వేస్ట్ చేస్తున్నారు. 10 మందికి ఉపయోగపడేటట్టు ప్రభుత్వాన్ని చర్య తీసుకోమని కోరుతున్నాను. రెండోది, జేడీ సార్ వాళ్ళు వీళ్ళు వచ్చి వీళ్ళకి బెస్ట్ వాళ్ళకి చెప్పినా వీళ్ళు వినకుండా మాట వినకుండా సభ్యులు వచ్చి మాట్లాడినా వాళ్ళ మీద కూడా వ్యతిరేకంగా వీళ్ళే సమకూరుస్తున్నారు.
నా పేరు అరుణ, రాజుర్గంలో నివాసం ఉంటున్నాను. ఇక్కడ మాకు జీవనోపాధి ఏంటంటే నిద్రలేసి పోవాల్సిందంతా డ్యామ్కే. ఆ డ్యాంలో మేము పట్టేదానికి అవకాశం లేకుండా ఎక్కడి నుంచో ఒక వ్యాపారస్తులు, మా ఊళ్ళో ఉండే వ్యాపారస్తులే కొంతమందిని తీసుకొచ్చి ఇక్కడ అక్రమంగా చేపలు పట్టిస్తున్నారు. వాళ్ళు వచ్చి పట్టేసరికి మా ఇళ్ళలో ఎవరు కూడా పట్టలేరు. అది కాకుండా గవర్నమెంట్ నుంచి మాకు ఎటువంటి ఒక చేప వదలడం కానీ ఇట్లాంటి అవకాశాలు కూడా ఏవి మాకు పొందకుండానే చేస్తున్నారు. అదేమని మేము ఇక్కడికి వచ్చిన వాళ్ళని ఇక్కడ ఎందుకు మీరు పడుతున్నారు చేపలని అడుగుతుంటే వాళ్ళు మా మీద దౌర్జన్యం చేసే పరిస్థితులు కూడా వచ్చి ఇప్పటికి. ఇలా వాళ్ళు కొనసాగిస్తూ పోతా అంటే మేము మా బిడ్డలు మా కుటుంబాలు ఇక్కడ బతికే అవకాశాలు కనిపించట్లా మాకు. దయచేసి గవర్నమెంట్ వాళ్ళు మేము కోరుకునేది ఒకటే, అధికారులు కానీ ఎవరైనా సరే ఇలాంటి పరిస్థితి ఇలా చేసే వాళ్ళని అధికారులు కూడా గట్టిగా చర్యలు తీసుకొని పట్టించుకొని వాళ్ళని తరిమేటట్టు చేయాలి. ప్లస్ మేమేదో చేస్తున్నాము, మాకు కూడా సహాయంగా ఉంటారని అధికారులు మేము కోరుకుంటున్నాము.
10 రూపాయలు మాకు వస్తాయి. మాకు ఏం లేకుండా కూడా మాకు ఈ మాదిరి చేసి ఆ మాదిరిగా అయిపోయి చూస్తే ఎటు చేయాలి మేము? ఆ సరుకు అంతా ఏం చేయాలి?
ఎంత సరుకు ఒక్కొక్క గుడ్డు చేప పెద్దది అయితే.
మేము చేసుకుంటే మాకు మా పొట్లు, మాకు బిడ్డలు, మా పాపలు మేము అందరూ ఎట బతకాలి మేము?
పెట్టాలి, ఏంది దాని పరిస్థితి? ఈ వంతెన చేస్తే మా పొట్లు కొడితే మేమేం బతకాలనుకుంటున్నాం? మీరు పని చేస్తున్నారు కదా.
ఏం బతకాలి మేము అంతా? ఈ సరుకు ఈ మార్గం పారేసి మరి చేసుకుంటే మేము ఏం చేసి మేము ఉంటాం? మేము మా బిడ్డలు మా పాపలంతా మేము ఏం చేయాలి? మేము దేనికైనా కానీ ఒక దూరం మాకు అదే ఒక 10 రూపాయలు ఒక డ్యామ్ నమ్ముకొని మేము బతుకుతున్నాం. మేము
కనీసం 10 ఏళ్ళ నుంచి డ్యామ్లో చేప కూడా వదలటల్లా.
10 ఏళ్ళ నుంచి మాకు ఏమి లే మాకు.
గత 10 ఏళ్ళ నుంచి డ్యామ్లో చేప వదలటల్లా, ఏం వదలటల్లా. ఆ ఉండే చేపని ఈ వంతెన నుంచి పట్టేస్తుండ్రి.
అదే వాళ్ళు కూడా పట్టేసుకుంటే వీళ్ళు ఈ మారి చేస్తుంటే మేము ఏం చేయాలి మేము?
ఏం బట్టి బతకాలని మేము అనుకుంటున్నారు జనాలు ఇక్కడ.
అదే అడిగేది నేను,
ఎవరో పిలిచారు, ఎవరో ఎక్కడి నుంచో పిలిచారు, ఇక్కడికి వచ్చారు. ఇక్కడ వాళ్ళు ఆలోచించరా?
అదే అడిగేది నేను.
ఇక్కడ ఉండే పేద ప్రజల గురించి ఆలోచించరా జనాలు?
ఈ మారి చేసుకుంటే ఈ సరుకు అంతా ఏం చేయాలి? ఈ మారిగా పారేసి మేమేం చేసాం? మేము
మనం పోతే పోయినాం, మనం పోతే పోయినాం, మన పట్లు పోతే పోయినాయి, మన బిడ్డలు పోతే పోయినారు, వాళ్ళు పోను వ్యాపారం.
మనం పోతే పోయినాం. మనం మాకు ఏంటంటే మాకు మా పొట్లు మాకు కొట్టింది మొత్తం అందరూ వీళ్ళు బెస్తోళ్ళు, వీళ్ళు వ్యాపారస్తులు, ఈ వ్యాపారస్తులు మొత్తం అందరూ కలుసుకొని వీళ్ళందరినీ దింపుకొని వీళ్ళందరూ వ్యాపారస్తులు దింపేసి మమ్మల్ని ఈ మార్గం చేసేసి ఈ మార్గం ఈ సరుకుని మమ్మల్ని ఈ మార్గం చేస్తారు.
ముందు వ్యాపారస్తులకు పెట్టాలా మేత? ఏళ్ళకైంది పెట్టేదా? అది వాళ్ళు ఏం చేసిండ్రు? వ్యాపారస్తులు తీసుకొస్తే వాడు వచ్చిండ్రు.
మాకు
వాళ్ళకి పెట్టాలి మేత, వ్యాపారస్తులకు పెట్టాలి మేత.
వ్యాపారస్తులు చేసే పని అంతా ఇదంతా ఇదే.
కాదు, వ్యాపారస్తులకు పెట్టాలి మేత.
వాళ్ళకే వాళ్ళు రాలా, అది వ్యాపారస్తులు మొత్తం రాలా, వీళ్ళు చేసే మొత్తం పని అంతా వీళ్ళే.
చూడు, అక్కడ ఒక దెబ్బ ఉంది, ఇక్కడ ఒక దెబ్బ ఉంది, ఏడొక దెబ్బ ఉంది, ఆడొక దెబ్బ ఉంది.
అది
లోడు లోడు పారబోస్తుంటారు మళ్ళీ, తోమలేక లోడు లోడు పారబోసేస్తుంటారు మళ్ళీ. ఏమంత కర్మ ఏమన్నా కదా మీకా? ఎక్కడి నుంచో ఎవరో తీసుకొచ్చి మీరు ఎక్కడికి మా పట్టులో మా కడుపులో ఎంత కొట్టాలని ఏమని కదా మీకు అందరికీ?
ఏం చేయని సరుకు అంత, ఏం చేయని సరుకు అంత.
ఏమంత కర్మన మీకా? మీరు ఆలోచించారు, అక్కడ కూడా ఇలాంటి వాళ్ళు బతుకుతున్నారు పేదోళ్ళనైనా.
అయ్యి కొడితే ఫోన్ అడిచా అన్న అడుగుపన్నాను.
మన పతి తీయండి, అక్కడే ఉండ.
ఏడబల్లో ఆయన పడిందా వెంకటేశ్వరకి, వెంకటేశ్వర నాయుడుకి, నరసింహనాయుడు, వెంకటేశ్వర నాయుడు.
రండి, మీరు రండి, మీరు రండి.
మనం చూసింది ఈరోజు సరుకు ఇది.
మొత్తం అన్ని మాకు చచ్చిపోతుంది మాకు సరుకు.
ఎండాకాలం బాగా పనిచేస్తుంది.
మాకు ఎండాకాలం మాకు పని చేస్తాయి. ఒక నెలకైతే మాకు వస్తుంది.
డ్యాముకి లీజు మేము కట్టుకునేది, మేము సభ్యులను కమ్ముకునేది బయట నుంచి వచ్చి.
అస్సలు దాన్ని దాకేది లేదు అసలు. మేము అవసరం అసలు మనకు అసలు అది మనకేంటంటే ఇట్లా అట్లా చేసుకుని మనకి ఏంటంటే ఒక 6-7 ఏళ్ళకి మనకు ఆ పిల్ల వరకే ఉంటుంది, ఈ పిల్ల ఉండదడ. అట్లా మేము చేసుకుంటున్నాము.